పుట్టబోయే బిడ్డ ఎలా ఉంది, స్కాన్లో ఎలా ఉంది, గ్రోత్ ఎలా ఉంది, మంచిగా ఉందా లేదా, త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ ఇవే థాట్స్తో ముందుకెళ్తూ ఉంటారు కదా. పుట్టిన తర్వాత బిడ్డ ఎలా ఉంటుంది, అపియరెన్స్ ఎలా ఉంటుంది, ఫీచర్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ ఏటి మీద ఆధారపడి ఉంటుంది. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. ఈరోజు మనం బేబీ పుట్టేటప్పుడు బేబీకి ఎలా ఉంటుంది పుట్టినప్పుడు అనేవి వేటి మీద ఆధారపడి ఉంటుంది. అఫ్ కోర్స్ జీన్స్ మీద ఆధారపడి ఉంటుంది అని అనుకుంటా ఉన్నారు కదా. జీన్స్ జెనెటిక్ కండిషన్స్తో పాటు మనకి ఈ జీన్స్ మదర్ నుంచి కానీ, తల్లి నుంచి కానీ, తండ్రి నుంచి కానీ జీన్స్ వచ్చినప్పుడు ఒక్కొక్క ఫేజ్ ఆఫ్ సైకిల్లో మనకి ఒక్కొక్క ప్యాటర్న్ ఆఫ్ జీన్స్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. సో చిన్నప్పుడు తండ్రి పోలిక ఉండి పెద్ద అయ్యే కొద్దికి తల్లి పోలికలో రావటం అనేది కూడా మనం గమనిస్తూ ఉంటాం. సో ఏదైతే జీన్ బాగా డామినెంట్ ఉంటుందో ఆ ఎగ్ స్పర్మ్ కలిసే ప్రాసెస్లో ఆ జీన్ యొక్క ఫీచర్స్ మనకి ఎక్కువగా కనిపిస్తాయి. I colour కానీ, హెయిర్ కలర్ కానీ, హెయిర్ స్మూత్గా ఉందా, రఫ్గా ఉందా, గిరిజాలు ఉన్నాయా, skin texture, skin colour, body appearance, height, ఇటువంటి అన్నీ కూడా జీన్స్ నుంచి, తల్లి నుంచి, తండ్రి నుంచి మనకు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా క్యారెక్టరిస్టిక్స్ లైక్ మన పర్సనాలిటీ ట్రైట్స్, క్యారెక్టరిస్టిక్స్ కూడా కొంతవరకు జీన్స్ ద్వారా వస్తూ ఉంటాయి. అయితే పెరిగే వాతావరణం, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ వలన కూడా ఆ చేంజెస్ అనేవి మనం చూస్తూ ఉంటాం. సో ఎట్ బర్త్ బేబీ ఉన్న ఫీచర్స్ కానీ, పోలికలు కానీ, బేబీ ఎలా ఉంటుంది స్కాన్లో మనం ఇమేజెస్ చూసినా కూడా పుట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది జెనెటిక్ కాంపోనెంట్ జీన్స్ కొంతవరకు డిసైడ్ చేస్తాయి. ఇంకా ఏం కారణాలు డిసైడ్ చేయొచ్చు? సో మీ యొక్క లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్, సో మీ ఆహారపు అలవాట్లు, న్యూట్రిషన్, బ్యాలెన్స్ డైట్ తీసుకోవటం, సమతుల ఆహారం తీసుకోవటం, సరైన ఎక్సర్సైజ్, వ్యాయామం చేసుకుంటూ ఉండటం వలన కూడా బేబీ యొక్క గ్రోత్ చేంజెస్ మనం చూస్తూ ఉంటాం. ఒక కపుల్ ఎవరైతే కంప్లీట్గా వర్కింగ్ ఉన్నారో, బాగా స్ట్రెస్ఫుల్గా ఉన్నారో, అమ్మాయి ఎక్కువ జాబ్ చేస్తూ ఉంది, వీళ్ళతో కంపేర్ చేస్తే ఎవరైతే రిలాక్స్డ్గా ఉన్నారో, కంఫర్టబుల్గా ఇంట్లో ప్రెగ్నెన్సీ ఎంజాయ్ చేస్తున్నారో, వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే బేబీ యొక్క బర్త్ వెయిట్ అనేది, బరువు అనేది కంపల్సరీగా కంఫర్మ్డ్గా ఎవరైతే రిలాక్స్డ్గా ప్రెగ్నెన్సీ ఎంజాయ్ చేస్తారో వాళ్ళలో బేబీ బర్త్ వెయిట్ కానీ బేబీ అపియరెన్స్ కానీ డెఫినెట్గా మంచిగా ఉంటుంది. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉండి బేబీకి న్యూట్రియన్స్ అన్నీ చక్కగా సక్రమంగా వెళ్తున్నప్పుడు బేబీ ఆరోగ్యంగా పుట్టే అవకాశాలు ఉంటాయి. స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళల్లో కూడా మనకి బేబీలో గ్రోత్ యొక్క చేంజెస్ బిడ్డకు పుట్టేటప్పుడు మనం చూడొచ్చు. ఎస్పెషలీ మనకి కంజెనిటల్ ఆల్కహాల్ సిండ్రోమ్ అని ఉంటుంది. ఎవరైతే ఆల్కహాల్ కన్జంప్షన్ తీసుకుంటారో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ పిల్లలు పుట్టినప్పుడు ఫేస్ చిన్నగా పుట్టడం, ఆల్కహాలిక్ ఫేసెస్ అంటాం అనమాట. ఆ రకంగా చేంజెస్ అపియరెన్స్ లైఫ్ స్టైల్ మీద ఆధారపడి ఉంటుంది. Next most important thing, environmental factors, environmental pollution exposure. So ఎక్కువగా పొల్యూషన్కి, టాక్సిన్స్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా బేబీకి కావాల్సిన న్యూట్రిషన్ వెళ్ళకపోవటం వలన ఉమ్మనీరు తక్కువగా ఉండి బేబీ బర్త్ వెయిట్ తక్కువగా ఉన్నప్పుడు స్కిన్ కూడా కొంచెం ముడతలు ముడతలుగా అట్లాగా పుట్టే అవకాశాలు ఉంటాయి. మీరు గమనించుకోవాల్సింది ఏంటి అంటే జీన్స్తో పాటు మదర్ ఆ తొమ్మిది నెలల్లో ఎక్స్పీరియన్స్ అయ్యే స్ట్రెస్ ఫ్యాక్టర్స్, ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది pregnancy level, parenthood journey, diet సరిగ్గా తీసుకుంటున్నారా, ఎక్సర్సైజ్ ఎలా ఉంది, వీటన్నిటి మీద కూడా పుట్ట పుట్టిన తర్వాత బేబీ యొక్క అపీరెన్స్ ఆధారపడి ఉంటుంది. మదర్ యొక్క థైరాయిడ్, షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి ప్రెగ్నెన్సీలో అనే దాని మీద కూడా బేబీ అట్ బర్త్ ఎలా ఉంటుంది అని డిసైడ్ చేయొచ్చు అని మీకు తెలుసా? సో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ నార్మల్గా ప్రెగ్నెన్సీలో తల్లి యొక్క thyroid levels T S H values two point five కన్నా తక్కువ ఉండేలాగా చూసుకోమంటాం. సో ఆ థైరాయిడ్, తల్లి యొక్క థైరాయిడ్ లెవెల్స్ కంట్రోల్లో ఉండి అడిక్వేట్ థైరాక్సిన్ హార్మోన్ ఉన్నప్పుడు అది మదర్ నుంచి బిడ్డకి వెళ్ళి బిడ్డ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. సో బేబీ పుట్టిన తర్వాత యాక్టివిటీ లెవెల్స్ కానీ ఐక్యూ లెవెల్స్ కానీ ఇవన్నీ కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడున్న థైరాయిడ్ మీద ఆధారపడి ఉంటుంది. సో మీ యొక్క థైరాయిడ్ లెవెల్స్, ఒకవేళ థైరాయిడ్ టాబ్లెట్స్ కనుక మీరు తీసుకుంటున్నట్టయితే క్రమం తప్పకుండా మెడికేషన్స్ వేసుకోండి. నెలకు ఒకసారి టీఎస్హెచ్ వాల్యూస్ చెక్ చేసుకుంటూ ఉండండి. వైద్యుల పర్యవేక్షణలో థైరాయిడ్ మెడికేషన్స్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోండి. ఎందుకంటే అది పుట్టిన తర్వాత మీ బేబీ యొక్క ఆఫ్టర్ హెల్త్ నిర్ణయిస్తుంది కాబట్టి. పుట్టిన వెంటనే కూడా with in seventy two hours బేబీలో కూడా టీఎస్హెచ్ లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకుంటాం. Next most important thing, mother blood sugar levels. తల్లి యొక్క బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో ఉండి H B A one C less than six point five ఉన్నప్పుడు పుట్టేటప్పటికి బేబీ వెయిట్ కరెక్ట్గా ఉంటుంది, బేబీకి ఎటువంటి స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ ఉండవు. షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్స్ అవుతున్నప్పుడు, హై వాల్యూస్ వస్తున్నప్పుడు, ఒకరోజు మీరు ఏదైనా కొంచెం ఎక్స్ట్రా తిని షుగర్స్ లెవెల్స్ వన్ ఫిఫ్టీ అట్లాగా వచ్చింది అన్నప్పుడు ఫ్రీక్వెంట్గా మానిటర్ చేసుకోమంటూ ఉంటాం. డయాబెటీస్ ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ మెడికేషన్స్ తీసుకుంటున్నప్పుడు షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్స్ వస్తున్నప్పుడు జాగ్రత్తగా గమనించుకుని ఆ మెడికేషన్స్ కరెక్ట్గా వేసుకుని షుగర్స్ కన్సిస్టెంట్గా కరెక్ట్గా ఉంచుకోవటానికి ప్రయత్నం చేయండి. షుగర్స్ అబ్నార్మల్గా ఉండి మీ బాడీలో సర్క్యులేటింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ అయినప్పుడు మనకి బేబీ చుట్టూగా ఉమ్మనీరు ఎక్కువగా పెరగటం, పాలీహైడ్రామ్నియాస్ అంటాం. బేబీ వెయిట్ ఎక్కువగా పెరగటం, బేబీ వెయిట్ పెరిగితే మంచిదే కదా, బొద్దుగా ఉంటారు కదా అని అనుకోవచ్చు. సో ఆ వెయిట్ ఎక్కువగా పెరిగినప్పుడు ఆ ఫ్యాట్ లెవెల్స్ అవి వేరియేషన్స్ ఉన్నప్పుడు పుట్టిన వెంటనే సడన్గా గ్లూకోజ్ లెవెల్స్ పడిపోవటం, బేబీకి హైపోథర్మియా రావటం, ఇటువంటివన్నీ నోటీస్ చేస్తూ ఉంటాం. దాంతోపాటు బేబీలో పార్ట్స్ ఫార్మ్ అయ్యేటప్పుడు హార్ట్ కానీ హ్యాండ్స్ కానీ ఇట్లా అన్ని ఆర్గాన్స్ తయారయ్యేటప్పుడు ఈ షుగర్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్, హార్ట్ డిఫెక్ట్స్ ఇటువంటివి మనం గమనించవచ్చు. కనుక షుగర్ లెవెల్స్ని వీలైనంత వరకు ఫ్రీక్వెంట్గా మానిటర్ చేసుకుని మీ షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవటం వల్ల బేబీ యొక్క అపియరెన్స్ కానీ బేబీ ఎట్ బర్త్ కానీ హెల్తీగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. సో అందరూ ఎదురు చూస్తూ ఉంటాం పుట్టిన తర్వాత ఎలా ఉంది, కొంతమందికి తండ్రి యొక్క ముక్కు రావచ్చు, తల్లి యొక్క ఐస్ రావచ్చు, ఇట్లా వేరియింగ్ ఫీచర్స్ ఏది డామినెంట్ ఉంటే అది వస్తూ ఉంటుంది. కానీ జీన్స్ని మనం మార్చలేము. జీన్స్తో పాటు మీ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్, మీ షుగర్ లెవెల్స్, థైరాయిడ్ లెవెల్స్, ఇట్లా మెడికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వైద్యుల పర్యవేక్షణలో కంట్రోల్లో ఉండేలాగా చూసుకోవటం వలన పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండటానికి మనం ఎదురు చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. Hope you like this video. Thank you very much for watching.